karimnagar జిల్లా గన్నేరువరం మండలంలో సుప్రసిద్ధ దేవాలయమైన మైలారం మల్లికార్జున స్వామి జాతర ఉత్సవం ఘనంగా కొనసాగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో కళ్యాణం, పెద్ద పట్నాలు, పల్లకి సేవ కన్నుల పండువగా జరిగింది. వేల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. విజయ మసాలా వారి సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరు కాగా మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ జాతరలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు వరాల పరశురాములు, కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కవ్వంపల్లికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుగు ఉపేందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు Buddu Sunil, market committee director Vadnala Narasaiah, మాజీ సర్పంచ్ దుడ్డు రేణుకా మల్లేశం, గ్రామశాఖ అధ్యక్షులు బండి రాములు, నాయకులు మైసమ్మ, పెళ్లి తిరుపతి, జానీ అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
వస్తాం, అప్పుడు కూడా ఇదే మాట చెప్పిపోతాం. కాబట్టి నేను ఇద్దరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పనులు చేయించే విధానం వెంట పడితేనే కానీ మా చెల్లెలు ఇక్కడ కోపానికి వస్తారు. మనల్ని చెప్పాలంటే ఎప్పుడు కానీ ఒక పని వెంట పడితేనే ఆ పని సాధ్యమవుతుంది కదా. ఈరోజు దేవునికి మొక్కి మళ్ళొక సంవత్సరాన్ని మొక్కితే దేవుడు వింటాడమ్మా? అంటే వీనికి అవసరం ఉన్నప్పుడు వస్తున్నాడు, మొక్కుతున్నాడు, ఇక నేను మొక్కులు తీర్చాలా, నన్ను పట్టప్పుడు మొక్కడు, పట్టించుకోడు, కొలవడు అనుకుంటాడు కదా దేవుడైనా అనుకుంటాడు కదా. అట్లనే కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఒక ఎమ్మెల్యేగా ఈ యొక్క నియోజకవర్గంలో చాలామందికి చాలా పనులు చేయాలని ఉంటుంది, వాళ్ళు కూడా అడుగుతారు, కానీ అడిగి మళ్ళీ మర్చిపోతారు. అట్లా కాకుండా.